Hi friends, this is Madhu. Welcome to my channel. First అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలని మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈరోజు మంచి హెల్తీ ఫుడ్ ఎలా స్వీట్ అనమాట, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మరుగుతున్న వాటర్లోని మనం బాగా మరిగించిన వాటర్లోని ఇలాచీ పౌడర్ని వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత మనం రైస్ కడిగేసి పెట్టుకుంటాం కదా, ఇది బాగా మరుగుతున్న తర్వాత ఆ స్మెల్ వస్తుంది. తర్వాత ఈ రైస్ని అందులో వేసేసేయాలి. బెల్లము, కొబ్బరి తురుము అంటే నేను పచ్చి కొబ్బరి తురుముని పెట్టుకున్నాను రెడీగా. అలాగే బెల్లాన్ని కూడా పెట్టుకోవాలి. ఇది చాలా ఐరన్ అండి. అలాగే పచ్చి కొబ్బరిలోని మంచి ప్రోటీన్ ఉంటుంది, మనకి హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా పౌష్టిక ఆహారం అనేది లభిస్తుంది. సో అప్పుడప్పుడైనా కనీసం ట్రై చేయండి పిల్లలకి, మనకి ఇంట్లో వాళ్ళందరూ కూడా. మన ఇన్స్టెంట్గా చక్కగా హ్యాపీగా ఇంట్లోనే స్వీట్స్ ఇట్లా తయారు చేసుకుంటే పిల్లలకి చాలా చాలా మంచిది. బెల్లం వేసుకోండి ఇలాగా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. అందరూ చేస్తారు, బట్ ఇది ఈ విధంగా చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా ఉడికిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఏం చేయాలంటే బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కిందన అడుగు పట్టేయకుండా ఉండాలంటే మనం కలుపుతూ ఉండాలి. ఒక వన్ మినిట్కి అట్లా. అది కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొబ్బరి తురుముని మనం వేసేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలండి. ఎండు కొబ్బరి గట్రా వేసుకుంటానండి, అది మీ ఇష్టము. లేదు పచ్చి కొబ్బరి అంటే నేనైతే మాత్రం పచ్చి కొబ్బరినే సజెస్ట్ చేస్తానండి. ఎందుకంటే పౌష్టిక ఆహారం అనేది అందులో చాలా చాలా మినరల్స్, క్యాలరీస్, ప్రోటీన్ అనేది చాలా పౌ పుష్టిగా ఉంటాయి. సో నేను మీకు సజెస్ట్ చేసేది పచ్చి కొబ్బరి అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటారు కదా, మీకు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోండి ఇప్పుడే, లేదు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలండి. మధ్యలో నేను ఒక మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నా వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నందుకు మీకు మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ నేను డైలీగా చేసే రొటీన్ వీడియోలు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఈ రైస్ దగ్గరికి అయిన తర్వాత ఒక బౌల్లో మనం నెయ్యిని అయితే తీసుకోవాలండి. కాగిన నెయ్యిలోని జీడిపప్పును వేసుకొని కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం ఇట్లా కలుపుకోవాలండి. మంచిగా అవి ఫ్రై అవుతాయి కాబట్టి చాలా టేస్ట్గా రోస్టెడ్గా ఉండాలి అనుకుంటే కనుక, టేస్ట్ కావాలంటే కనుక మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా అయిన దాన్ని మనం మనం పరమాన్నంలో వేసేసేయాలండి. టేస్టీ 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 స్వీట్ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇంకా ఇంకొకసారి అండి, ఈ వీడియో చూస్తున్నందుకు thanks for watching అండి. నా షార్ట్స్, నా వీడియోస్ చూస్తున్నందుకు thank you so much. నా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. చూసేద్దాం రండి. చూసారా, ఈ విధంగా అనమాట. Instant home sweet ready. ఇందులో మనకి iron, calcium, potassium, magnesium, sulphur అన్నీ ఇందులో రెడీ అయిపోయినాయండి. బోల్డంత ప్రోటీన్ కూడా ఉంటుంది. మనకి వేడివేడిగా చక్కగా చాలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయి అంత టేస్ట్గా ఉంది. స్మెల్ అయితే అసలు ఆవు నెయ్యి వేసాను, చాలా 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 అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thanks for watching అండి. బాయ్.